ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ వచ్చేసి Kousalam exams రాసేసింటారు అని అనుకుంటున్నాను. Kousalam ఎగ్జామ్కి సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ నేను చాలా వరకు వీడియోలు చేశాను. Kousalam exam అంటే ఏమిటి, దాన్ని ఏ విధంగా రాయాలా, Kousalam ఎగ్జామ్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషను, దానికి సంబంధించినటువంటి సిలబసు, దానికి సంబంధించినటువంటి ఆ కామెంట్లకు సంబంధించినటువంటి ఆన్సర్సు అన్నీ కూడా నేను ఒక గవర్నమెంట్ ఆఫీసర్తోనే మాట్లాడి మీకు ఆల్రెడీ కూడా ఒక వీడియో పెట్టాను. ఓకేనా? బట్ ఈ వీడియో ఏమంటే ఎవరైతే Kousalam exam రాసింటారో వాళ్ళకి ఉద్యోగాలు ఎట్లా వస్తాయి అని చెప్పేసి, కరెక్టా? ఈ ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయంటే first of all Kousalam exam రాసిండాలా మీరందరూ. Kousalam exam రాసిండాలా అంటే కమ్యూనికేషన్ స్కిల్ టెస్టు ప్లస్ ఈ స్కిల్ టెస్ట్ ఏదైతే ఉందో టెక్నికల్ స్కిల్స్ టెస్టు, మామూలు స్కిల్ టెస్ట్, ఈ రెండు కూడా కంప్లీట్ అయిపోయి ఉండాలి. ఒక్కొక్కరిది వచ్చేసి స్కిల్ టెస్ట్ కంప్లీట్ అయి ఉంటుంది, ఒక్కొక్కరిది స్కిల్ టెస్ట్ కంప్లీట్ అయి ఉంటుంది, ఒకరిది ఒకే ఒక టెస్ట్ కంప్లీట్ అయి ఉంటుంది, ఇంకొకరిది ఇంకొక టెస్ట్ కంప్లీట్ అయి ఉంటుంది. మాబాటేట్ అని వచ్చేసి ఉంటుంది సెంటర్లో. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వలన ఆగిపోయి ఉండొచ్చు, కొన్ని కరెంట్ ప్రాబ్లమ్స్ వలన ఆగిపోయి ఉండొచ్చు, కొన్ని ఇంటర్నెట్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోయి ఉండొచ్చు, కొన్ని నాయిస్ పొల్యూషన్ వలన ఆగిపోయి ఉండొచ్చు, కొన్ని మీరే కళ్ళు అటు ఇటు తిప్పడం వలన, కొన్ని సిస్టమ్ డిటెక్షన్ వలన కూడా ఆగిపోయి ఉండొచ్చు. సో ఈ విధంగా రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల ఎగ్జామ్స్ ఆగిపోయి ఉంటాయి. సో వాళ్ళందరూ కూడా మళ్ళీ రీషెడ్యూల్ చేసుకొని మళ్ళీ రీపోస్ట్ పోన్ చేసుకొని కూడా ఎగ్జామ్ రాయొచ్చు. అటువంటి వాళ్ళకు కూడా నో ఇష్యూ, వాళ్ళు కూడా ఎగ్జామ్ రాయొచ్చు. ఓకేనా? బట్ ఈ ఎగ్జామ్ రాసేటప్పుడు వచ్చేసి 90 డేస్ వరకు వాళ్ళు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఎగ్జామ్ ఏమైనా పోస్ట్ పోన్ అయింది అంటే కంపల్సరీ మీరు 90 డేస్ వరకు పోస్ట్ పోన్ అవుతుంది. 90 డేస్ తర్వాత మళ్ళీ మీకు ఎగ్జామ్కి సంబంధించినటువంటి మెసేజ్ అయితే వస్తుంది. అంతవరకు మీరు కంపల్సరీ వెయిట్ చేయాలి. ఓకేనా? ఒకవేళ ఎవరైతే మొత్తం ఎగ్జామ్ కంప్లీట్ చేసేసింటారో వాళ్ళు ప్రొఫైల్ అని ఉంటుంది కదా, మీరు ఎగ్జామ్ రాసే ముందు వచ్చేసి మీకు ప్రొఫైల్ అని ఆప్షన్ ఇస్తారు. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అంటారు దాన్ని. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీకు మీ యొక్క ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇస్తారు, కరెక్టా? ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేటప్పుడు మీరు మళ్ళీ తిరిగి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయి అంతా క్లియర్ అయిపోయిండే వాళ్ళు ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ పెట్టుకొని ఓపెన్ చేయండి. ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ పెట్టుకొని ఓపెన్ చేసినట్లయితే మీకు పక్కనే లెఫ్ట్ సైడ్లో డాష్ బోర్డు కనిపిస్తుంది. అక్కడ డాష్ బోర్డులో వచ్చేసి కెరీర్స్ అని కనిపిస్తుంది. కెరీర్స్ అనే దాంట్లో మీకు అక్కడ జాబ్స్ చూపిస్తాడు, ఏ ఏ కంపెనీలో ఏమేమి జాబ్స్ ఉన్నాయి అని చెప్పి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి మీరు బయట పనిచేసేటటువంటి ఇంట్రెస్ట్ కనుక ఉంటే, వర్క్ ఫ్రమ్ హోమ్ కాకుండా మీకు బయట పనిచేసేటటువంటి ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కాకుండా మీరు అక్కడ కెరీర్స్ జాబ్లోకి పోయి మీకు ఏ జాబ్ సూటబుల్ ఉంటుందో మీ క్వాలిఫికేషన్ ముందే ఎంట్రీ చేయంటారు కాబట్టి మీ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి జాబ్ అక్కడ చూపిస్తుంది. ఆ జాబ్ని కనుక మీరు సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకుంటే మీకు డైరెక్ట్గా ఆ కంపెనీకి సంబంధించినటువంటి హెచ్ఆర్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. మీ యొక్క రెజ్యూమ్ వాళ్ళంతా అడుగుతారు, వాళ్ళు రెజ్యూమ్ కానీ అడుగుతారు. మీరు అక్కడ రెజ్యూమ్ కానీ అప్లోడ్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా ఆ కంపెనీకి సంబంధించినటువంటి హెచ్ఆర్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ అటెంప్ట్ చేయొచ్చు. ఇంటర్వ్యూ అటెంప్ట్ చేస్తే మీకు జాబ్ వస్తుంది. ఇప్పుడు నాకు తెలిసినటువంటి ఏమంటే చాలా వరకు డిగ్రీలు బీటెక్లు కన్నా చేసి ఇండ్ల దగ్గరే ఉండారు. ఓకేనా? ఏ ప్రైవేట్ కంపెనీలో ఎక్కడ జాబ్ ఉన్నాయి, ఎక్కడ మంచి జాబ్ ఉంది అని చెప్పి ఎవరికి తెలియదు. ఎవరినైనా రెఫర్ చేయమంటే కూడా రెఫర్ చేయరు. ఇప్పుడు నేను ఫస్ట్ కొత్తలో బెంగళూరు పోయినప్పుడు జాబ్ రెఫర్స్ నాకు ఎవరు చేయలేదు. అప్పుడు నేను మారతల్లి అని ఉంది, మారతల్లి అని ఉంటుంది బెంగళూరులో ఒక సిటీ ఉంది. ఆ సిటీలో కన్సల్టెన్సీ ఆఫీస్ ఉంటుంది, జాబ్ కన్సల్టెన్సీ ఆఫీసు. అక్కడ పోతే వాళ్ళు 2500 అడిగినారు కమిషన్, మీకు మంచి జాబ్ చూపిస్తాము, 2500 కమిషన్ ఉంది. బట్ వాడికి పే చేసినా కూడా వాడు మంచి జాబ్ చూపిస్తాడో చూపిడో అని చెప్పేసి డౌట్ వేరే, అదొక రకము. సో ఇక్కడ ఆ సిచ్యువేషన్ లేదు మనకి. సో డైరెక్ట్గా గవర్నమెంటే సెంటర్లో ఉంది, సెంటర్లో గవర్నమెంట్ ఉండి మంచి జాబ్ ప్రొవైడ్ చేస్తుంది. పలానా కంపెనీలో పలానా జాబ్ ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం అప్లై చేద్దాం, అప్లై చేసి అక్కడికి ఇంటర్వ్యూకి వెళ్తే మనకు తెలుస్తుంది మంచి కంపెనీని. ఎందుకంటే మంచి కంపెనీలే గవర్నమెంట్ని అప్రోచ్ అవుతాయి, మామూలు సాదా సీదా కంపెనీలన్నీ గవర్నమెంట్ రికమెండ్ చేయవు, కరెక్టా? సో ఇది అందరికీ కూడా యూస్ఫుల్. ఎవరికైతే ఉద్యోగం కావాలనుకుంటున్నారో వాళ్ళు ఇమీడియట్గా ఉండే ఉద్యోగాలన్నీ ఇప్పుడే చూపిస్తాయి కాబట్టి కొత్తలో ఇప్పుడిప్పుడే ఎవరైతే కంప్లీట్ అయిపోయి ఉంటుందో ఎగ్జామ్ మొత్తం వాళ్ళందరూ కూడా కెరీర్ సెక్షన్లోకి పోయేసి ఆ ఉద్యోగాలు అప్లై చేసుకోండి. అప్లై చేసి మీరు మీ యొక్క రెజ్యూమ్ని అక్కడ అప్లోడ్ చేయండి. రెజ్యూమ్ అప్లోడ్ చేసిన తర్వాత ఆ యొక్క కంపెనీ హెచ్ఆర్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది. ఆ కాల్ వచ్చినప్పుడు ఇంటర్వ్యూ అటెంప్ట్ అవ్వండి. ఇంటర్వ్యూ అటెంప్ట్ అయ్యి మీరు కానీ ఇంటర్వ్యూలో షార్ట్ లిస్ట్ అయినట్లయితే కంపల్సరీ మీకు జాబ్ వస్తుంది, ఓకేనా? ఈ విధంగా అయితే Kousalam exam రాసిండే వాళ్ళు అయితే జాబ్ని అయితే ఈజీగా పొందొచ్చు ఇప్పుడు, ఓకేనా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో. సో ఇమీడియట్గా Kousalam exam అయిపోయిండే వాళ్ళు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసుకొని ఆ జాబ్స్కి అప్లై చేసుకోండి, ఓకేనా? ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ప్రతిరోజు నేను చెప్పేటటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ కూడా యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. సో ఎవరికైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు బెల్ ఐకాన్ కానీ ఆన్లో పెట్టుకుంటే డైలీ నేను చెప్పేటటువంటి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి, ఓకేనా? Bye, thank you.